తెలంగాణ అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఫ్రీ లెఫ్ట్ మలుపులకు అభివృద్ధి చేయటం, ఆ లేన్లను రూపొందించడానికి బోల్డ్ క్రోన్లు మరియు బారికేడ్లను నిరూ పెట్టడం, ట్రాఫిక్ పై కూడా సమాచారం ఇవ్వటం, తద్వారా ప్యాసింజర్స్ కానీ ఆ ట్రావెలర్స్ కూడా ఉపయోగపడే విధంగా చేసే ప్రయత్నంలో ట్రాఫిక్ నమూనా విశ్లేషణ మరియు ఇంజనీరింగ్ పరిష్కారాల గురించి ఇప్పుడే చెప్పాము అధ్యక్ష. రీరూటింగ్ చేయడం, టెక్నాలజీ ఉపయోగించుకొని ఎప్పటికప్పుడు మొన్ననే ఈ మధ్యలో జస్ట్ ఏ మంత్ బ్యాక్ అధ్యక్ష, గూగుల్ వారి సహకారంతో మొత్తం ఈ మన పట్టణానికి సంబంధించి ప్రధానంగా హైదరాబాద్ సిటీకి సంబంధించి గూగుల్ మ్యాప్స్ను కూడా ఉపయోగించుకొని వారి టెక్నాలజీ ద్వారా కూడా ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఇంకా మెరుగుపరిచే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం అధ్యక్ష. ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఈరోజు నగర వ్యాప్తంగా ఉన్న integrated intelligence and traffic management system, traffic సిగ్నల్స్ను కూడా ఆప్టిమైజ్ చేయడానికి, ఉత్తమ మార్గాలను అంచనా వేయడానికి మరియు జంక్షన్లో వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి రియల్ టైం డేటా ఉపయోగించి ట్రాఫిక్ ప్రవాహాన్ని మెరుగుపరచడం ద్వారా మరి కమ్యూటర్స్కు ఉపయోగపడే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈరోజు భారీ వాహనాలను ఏ విధంగా మన సిటీలో నియంత్రించడంపై మరి కఠినమైన చట్టం ఉన్నప్పటికీ దాని అమలు విషయంలో మరి ఇప్పటివరకు స్పష్టంగా లేకపోవటం, దాన్ని ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం చేయటం జరుగుతుందని మనవి చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈరోజు నగరంలో ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి సిబ్బందిని కూడా పెంచాము అధ్యక్ష. ఏఆర్ కాన్స్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి హోంగార్డ్స్ను, అదేవిధంగా హైడ్రా వాలంటీర్లను, ట్రాఫిక్ అసిస్టెంట్స్ని, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ దాదాపు మూడు వేల మూడు వందల మందిని కూడా మరి నియమించడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఇంతకుముందు చెప్పామో వాహనాల సగటు వేగం పెరుగుదల విషయంలో దీని నివారణ చర్యలు సమర్థవంతంగా అమలు చేయడానికి కోసం మరి మన నగర ప్రయాణ సమయం ఇతర మెట్రో నగరాల కంటే చాలా మెరుగ్గా ఉంది. కోల్కతాలో సిక్స్టీన్ కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటే ఢిల్లీలో seventeen point three seven kilometres per hour ఉంది. ముంబైలో పద్దెనిమిది point zero seven kilometres per hour ఉంది. బెంగళూరులో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్స్ పర్ అవర్, ఈరోజు చెన్నైలో ఇరవై కిలోమీటర్స్ పర్ అవర్, మన హైదరాబాద్లో ఇరవై మూడు కిలోమీటర్ల నాలుగు సున్నా పర్ అవర్ వేగంతో వాహనాలు నడుస్తూ ఉంటాయి అధ్యక్ష. కంపారిటివ్ టేబుల్ ఎందుకు ఇచ్చామంటే అనేక సందర్భాల్లో మనం మెట్రోపాలిస్తో కంపేర్ చేసినప్పుడు మన ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ నియంత్రణ బాగా జరుగుతూ ఉంది, ఇంకా చేసేది ఉంది అధ్యక్ష. చేసే ప్రయత్నంలో అన్ని ప్రయత్నాలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. హోంగార్డుల వేతన పెంపునకు సంబంధించి మరి జిఓఎంఎస్ రెండు ద్వారా ఫిబ్రవరి జనవరి రెండు ఇరవై ఐదు ద్వారా హోంగార్డ్ వేతనానికి రోజుకి తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయల నుంచి వెయ్యి రూపాయలు మరియు పరేడ్ అలవెన్స్ నుంచి వంద రూపాయల నుంచి రెండు వందల వరకు మా ప్రభుత్వం రాగానే పెంచడం జరిగింది అధ్యక్ష హోంగార్డ్స్కి. అదనంగా ప్రభుత్వం హోంగార్డులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లింపుకు కూడా మంజూరు చేసింది. సర్వీస్లో ఉన్నప్పుడు మీరు ఉన్నప్పుడు ఉంటే పెంచాము అధ్యక్ష, పెంచినాము సార్. ఈ జీవో ఎందుకు సార్, జే జీవో ద్వారానే పెంచినామని చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చినప్పుడు తొంభై ఒక్క రూపాయలు ఇచ్చిండ్రు, రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇచ్చిండ్రు, వెయ్యి రూపాయలు చేసినాం. మీరు అదేవిధంగా వంద రూపాయలు ఇచ్చేది ఉండే, ఏది పరేడ్ అలవెన్స్ వంద రూపాయలు ఇస్తే మేము రెండు వందలకు పెంచినాం. హోంగార్డ్ సిస్టమ్ తీసుకొచ్చిందే మేము. ఈరోజు హోంగార్డ్ స్ట్రీమ్ లైన్ చేసిందే మేము. ఈరోజు మేము మేమే చేయాలి సార్. ఏ సిస్టమ్ని అయితే మొదలుపెట్టామో దాన్ని మంచిగా తీసుకెళ్లే ప్రయత్నం కూడా మేమే చేయాలి. మా పైనే బాధ్యత ఉంది. పది సంవత్సరాల నుంచి వారికి ఉన్న బాధ్యత లేదని వారు చెప్తా ఉన్నారు సార్. ఈరోజు టీఎస్ఎల్ ఎల్పి ద్వారా పోలీస్ సిబ్బంది నియామకం పదిహేడు వేల ఐదు వందల పదహారు ఎస్ఐ పీసీ మరియు వివిధ ర్యాంకుల పోస్టులకు Telangana state level police recruitment board ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేసింది అధ్యక్ష. మరియు ఎంపికైన అభ్యర్థులకు రెండు వేల ఇరవై నాలుగులో ఎంపిక ఉత్తర్వులు కూడా జారీ చేయబడ్డాయి అధ్యక్ష. దాదాపు పదమూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది పోలీస్ సిబ్బంది శిక్షణ పూర్తి చేసుకొని ఈరోజు వారి వారి విభాగంలో చేరటం కూడా జరిగింది అధ్యక్ష. ఈరోజు తెలంగాణ పోలీస్ శాఖకు సంబంధించి పోలీస్ క్వార్టర్ల నిర్మాణం కోసం రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు ఒక కోట్ల రూపాయలను మంజూరు చేసి పనులను ప్రారంభించడం చేయడం జరిగింది అధ్యక్ష. క్వార్టర్లు మంజూరు చేయబడ్డ ముప్పై ఆరు వేరువేరు ప్రదేశాల్లో ముప్పై ఒక్క ప్రదేశాల్లో వివిధ ప్రదేశాల్లో పనులు కూడా మొదలు కాబట్టడం జరిగింది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే మరి ఇవి పూర్తి చేయాలని ప్రతిపాదించాం అధ్యక్ష. సురక్షితమైన మరియు స్మార్ట్ సిటీల దార్శనికతను మరియు ముందుకు తీసుకెళ్లడానికి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అరవై తొమ్మిది వాహనాలు మరియు యాంటీ నార్కోటిక్ బ్యూరోకి సంబంధించి నూట డెబ్బై రెండు వాహనాలను కూడా కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇవి మరి వాటి మొబిలిటీ మరియు కార్యాచరణ పరిధికి మెరుగుపరుస్తాయి. ఈ జోక్యం ద్వారా తెలంగాణ భద్రత మరియు పాలన చట్టంలో ఒక కీలకమైన మైలురాయిని సూచిస్తుంది అధ్యక్ష. ఇది ఆధునిక, సమర్థవంతమైన మరియు పర్యావరణ బాధ్యతమైన పోలీసింగ్ వ్యవస్థను నిర్ధారిస్తుంది అధ్యక్ష. ఆర్థిక నేరాల కేసులను చేయడానికి మరియు దర్యాప్తు చేయడానికి ప్రభుత్వం సైబరాబాద్లోని ఆర్థిక నేరాల విభాగాన్ని ఆర్థిక నేరాల విభాగ పోలీస్ స్టేషన్ సైబరాబాద్గా నియమించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది అధ్యక్ష. టీజీ న్యాబ్ వివిధ వర్గాలకు చెందిన నూట ఇరవై నాలుగు అదనపు పోస్టులను సృష్టించడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పదహారు పోస్టులను కూడా మరి సప్రెస్ చేయటం జరిగిందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి గ్రామీణ పిఎస్, పెద్దపల్లి ట్రాఫిక్ పిఎస్ మరియు మహిళా పిఎస్ మరియు ఎలిగేడు పోలీస్ స్టేషన్ వంటి పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కొత్త పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయటం అధ్యక్ష. ప్రభుత్వం హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ లీగల్ అడ్వైజర్ల వేతనాన్ని కూడా నలభై ఎనిమిది వేల నుంచి అరవై ఎనిమిది వేల వరకు పెంచడం జరిగిందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తాను అధ్యక్ష. ఆరు నెలల కాలానికి హైదరాబాద్ కమిషనరేట్లో పైలట్ ప్రతిపాదికన యాభై మంది ట్రాన్స్జెండర్లు మొట్టమొదటిసారి అధ్యక్ష. ఇంక్లూజివ్ ఇంక్లూజివ్ గవర్నెన్స్ ట్రాన్స్జెండర్లకు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమించడానికి మొట్టమొదటి రాష్ట్రం మరి ఒక కొత్త ఆలోచనతో మరి ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది అధ్యక్ష. అట్లా నవ్వుతారేంది సార్? నవ్వుతే వాళ్ళు బయట మేము కూడా తెలియజేయటం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు మరి వాళ్ళని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడద్దు అధ్యక్ష. They are all equal sir, they are all equal sir, we are all equals, we are all equal sir. ఎందుకు నవ్వుతున్నారు సార్? ఎందుకు నవ్వటం సార్? ఇది నవ్వుతే సార్ ఈరోజు నేను గౌరవనీయులు సీనియర్లు ఉన్నారు ప్రశాంత్ రెడ్డి గారిని, హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా, ట్రాన్స్జెండర్ అనగానే నవ్వటం సరికాదు. మీరందరూ కూడా చదువుకున్నవారు, మీరందరూ కూడా చదువుకున్నవారు అధ్యక్ష. They are all equally, they have equal rights as of us. How can they laugh at sir sir? How can they do that sir? This is this is objectionable అధ్యక్ష.
I request the Minister for Transport and B C Welfare on behalf of the Chief Minister to give reply to the
లాస్ట్కి మాట్లాడు అన్న, లాస్ట్ లాస్ట్కి మాట్లాడు.
ఎందుకంటే కొంతమంది జూ అంటే నేను రాజేశ్వర్ రెడ్డి గారు కౌన్సిల్లో కూడా చేశారు, దేంట్లో కూడా వచ్చారు సార్ అధ్యక్ష. నేను వాళ్ళని ఏం అంటలేం. You know when we are speaking of inclusive governance sir అధ్యక్ష, then you have you should have told we welcome it అని. ఈ విధంగా వ్యంగ్యంగా నవ్వుతే ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. మీరు దేని గురించి నవ్వినరో దేని గురించి నవ్వినరో నాకు కాదు, కానీ it will reflect sir. Total మొత్తం ఆ రాష్ట్రం ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు ఇటీవల ఇటీవల జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీలో నిర్వహించిన All India Police Duty Meet of Police Professional Skills పోటీలో తెలంగాణ పోలీసులకు పద్దెనిమిది పతకాలు వచ్చింది అధ్యక్ష. దేశంలోనే అగ్రస్థానంగా వాళ్ళు నిలిచారు. వారికి కూడా మన అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి అధ్యక్ష. భారతదేశంలోని టాప్ టెన్ పోలీస్ డిపార్ట్మెంట్ సర్వేలో Telangana number one, Karnataka number two మరియు ఆంధ్రప్రదేశ్ నెంబర్ త్రీ స్థానాల్లో నిలిచాయి. మీ ప్రభుత్వం రాలేదు అధ్యక్ష, ఈరోజు మేము మీ ప్రభుత్వంలో స్థానం వేరే వచ్చింది, మా ప్రభుత్వంలో మొదటి స్థానం వచ్చింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో Telangana integrated command and control centre సాధించిన విజయాలు కూడా మీరు పెట్టుంటారు కమాండ్ కంట్రోల్ సంబంధించి, దాన్ని కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. మేము చెప్తా ఉన్నాం, చెప్తున్నా కదా అధ్యక్ష మీరు పెట్టలేదని. సీసీటీవీ కెమెరాల అనుసంధానం, నిఘా నిఘాను మెరుగుపరచడానికి, రిపేర్ చేయలేంటారు కదా, చెప్తున్నాం కదా సార్. నిఘాను మెరుగుపరచడానికి ట్రై కమిషనరేట్లో సీసీటీవీ కెమెరాల ఏకీకరణ ఇప్పటికే పదివేల సీసీటీవీ కెమెరాలకు అదనంగా కొనటం జరిగింది అధ్యక్ష. దశల వారీగా సీసీటీవీల కెమెరాలు ఏర్పాటు చేయటం, ఇతర కమిషనరేట్లకు కూడా మరియు జిల్లాల కమాండ్ కంట్రోల్ను కూడా ఏర్పాటు చేయటం, ఈ సీసీల టీవీలు ప్రత్యేకంగా టీజీఐఐసి ద్వారా అనుసంధానం చేయటం జరిగింది అధ్యక్ష. విపత్తు నిర్వహణ కేంద్రానికి సంబంధించి డయల్ సార్ ఎక్కడైతే పని చేయటం లేదో నేను దయచేసి నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా, మీ దృష్టికి ఫలానా వాడలో పనిచేయటం లేదు, ఫలానా పోలీస్ స్టేషన్లో పనిచేయటం లేదని మీ దృష్టికి వస్తే చెప్పండి సార్, మేము దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాం. Is because sir this is sir this is a mechanical mechanical device. నేను మీ అందరికీ కూడా తెలుసు సార్, వారు ఇంజనీరే, మా ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఇంజనీరే. Any mechanical device sir, can he can he guarantee, even though they have the guarantee card, any mechanical device చిన్నగానో పొరపాటునో చిన్నగా సాంకేతిక పరమైన కానే కాదు అని గ్యారంటీ ఇస్తాడా సార్? సీసీటీవీ కెమెరా ఎవరు పెట్టిన అధ్యక్ష? వారే పెట్టినంటున్నారు. గ్యారంటీ ఇవ్వాలి కదా అధ్యక్ష, గ్యారంటీ ఇవ్వాలి కదా సార్ అధ్యక్ష. సీసీటీవీ పనిచేస్తలేదంటే సీసీటీవీకి గ్యారంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అధ్యక్ష, వారంటీ ఉంటుంది అధ్యక్ష సెవెన్ ఇయర్స్. నేను ఈరోజు కోరుతా ఉన్నా మెకానికల్ డివైస్ అధ్యక్ష, అర్థం చేసుకోవాలి మనం. మెకానికల్ డివైస్లో మానవ లోపం లేకుండానే అప్పుడప్పుడు ఇబ్బంది జరుగుతుంది. ఆ ఇబ్బంది జరుగుతున్నప్పుడు పని చేస్తలేదు, ఏది చేస్తలేదు, మొత్తమే రాష్ట్రం అంతా చీకటిమయంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు సీసీటీవీ కెమెరాకు సంబంధించి మా ప్రశాంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మా రాజేశ్వర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, ఏ ప్రాంతంలో పనిచేయటంలో చెప్పండి. ఇవాళ సాయంత్రం మీరు మీరు పోయే లోపల ఆ సీసీటీవీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇస్తాం. మీరు చెప్పేది కరెక్టో కాదో ప్రజలకు చెప్తామని మీ ద్వారా గౌరవనీయులుగా అందరికీ కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఈ డయల్ వన్ వన్ టూ ఏర్పాటుకు సంబంధించి అత్యవసర పరిస్థితులు వారి విపత్తులను త్వరగా స్పందించడానికి మరి టీజీఐఐసి మరియు అత్యవసర ఆపరేషనల్ సెంటర్ డయల్ Hundred one one twelve ద్వారా పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు ఈ విధంగా పోలీస్ యంత్రాంగం సంబంధించి ఇప్పుడే చెప్పాం, reasons for increase of crime ఒకటే simple, I conclude this law and order అధ్యక్ష. ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ గత ప్రభుత్వంలో అది లేదు. క్రియేటింగ్ పబ్లిక్ అవేర్నెస్, సామాజిక పరంగా ఒక బాధ్యతల భాగంగా క్రియేటింగ్ పబ్లిక్ అవేర్నెస్ ఆన్ చట్టాలు, తద్వారా పోలీస్ స్టేషన్కు అనేక మంది వస్తారు. Increasing property disputes among family members, అదేవిధంగా పట్టణీకరణ కూడా దీంట్లో భాగం. మేము ఈరోజు ఈ విధంగా చేస్తూ ఉన్నాం. ఇప్పుడే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సంబంధించి చెప్పారు. ఆ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సంబంధించి ఒక అవగాహన కల్పించాలని చేస్తా ఉన్న ప్రయత్నం. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి మరి సోదరులందరూ కూడా పెద్దలందరూ చెప్పారు. ఈరోజు స్టాఫ్ ఎక్విప్మెంట్ ఫైర్ స్టేషన్ ప్రభుత్వ పాలసీ ప్రకారం ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి జరుగుతూ ఉంది. హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల కొన్ని మీరు సాంకేతిక అంశాలు చెప్పారు, దాన్ని దృష్టిలో పెట్టుకుంటాం. పెరుగుతూ ఉన్న ఇబ్బందులు ఈరోజు ఇంకా ఫైర్ స్టేషన్స్ కావాలి. సైబరాబాద్ ప్రాంతంలో కానీ పెరుగుతున్న పట్టణానికి సంబంధించిన అంశం విషయంలో కొన్ని ఫైర్ స్టేషన్లు అదనంగా కావాలని చెప్పారు. దాన్ని ఏర్పాటు చేయడం జరగాలని మేము కూడా ఇప్పటి వరకు ప్రతిపాదనలు చేశాం. హైదరాబాద్ ఓఆర్ఆర్లో ఉన్నాయి ఇరవై తొమ్మిది ఫైర్ స్టేషన్లు ఉన్నాయి అధ్యక్ష. నెసెసిటీని బట్టి కొత్త ఫైర్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎక్విప్మెంట్కు సంబంధించి రెగ్యులర్ ఫైర్ ఇంజన్స్ సరిపడా ఉన్నాయి, పాత వాటిని కూడా రిప్లేస్ ఫేజ్ వైజ్ చేయడం జరుగుతుంది. హై రైజ్ ల్యాడర్స్ కానీ లిఫ్ట్ కానీ ఇంకా మేము కొంటా ఉన్నాం. బిల్డింగ్ ఫైర్ సేఫ్టీ విషయంలో మన రాష్ట్రంలో national building code chapter four ప్రకారం ఫైర్ అండ్ లైఫ్ స్టాట్యుటరీ సిస్టమ్ని పెట్టిస్తున్నాం అధ్యక్ష. దేశంలో ఇవే స్టే ఇవే స్టాండర్డ్స్ని అనుసరిస్తాం అధ్యక్ష.